అన్ని బళ్ళు ఆగిపోయి మనం ఒకటే పోతాం అంటే బైక్ వాళ్ళు ఏదో VIP feeling ఉంటుంది. చూడండి ఎంత బిజీగా ఉంది ఇక్కడ పావని హోటల్. అల్లం చట్నీ, అరంగారము, మామూలు చట్నీ, సాంబార్, రైట్. కుల్ఫీ కుల్ఫీ ఐస్.
దీపావళి
ఠీక్. So hi friends, good morning, welcome back to the channel. ఇప్పుడైతే మనం నిన్న ఇన్స్టాగ్రామ్లో మనల్ని ఎవరన్నా ఫాలో చేస్తున్నట్లయితే వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మనమైతే ఈరోజు కాణిపాకంకి అయితే వెళ్ళబోతున్నాము. మన బైక్ హిమాలయ బైక్ ఉంది కదా, దానికైతే పూజ చేయించేదానికి కాణిపాకంకి అయితే వెళ్ళబోతున్నాము. ఈరోజైతే మనతో పాటు మన ఫ్రెండ్ కార్తిక్ కూడా అయితే వస్తున్నాడు. అతను మనుబోలు అయితే ఉంటాడు. మన ఇక్కడి నుంచి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరి మనుబోలు అతను అయితే పికప్ చేసుకొని కాణిపాకంకి అయితే వెళ్తాము. ఎందుకు లేట్ చేయకుండా అయితే వెళ్ళిపోతానండి. వాతావరణం అయితే చాలా బాగుంది. కాణిపాకం దాకా ఇదే విధంగా ఉంటే జుమ్ అంటే వెళ్ళిపోవచ్చు. చూద్దాం ఎట్టుంటుందో. మనకైతే టైం మార్నింగ్ 7:48 అవుతుంది. మనం కాణిపాకం పోయటానికి ఎంత అవుతుందో చూడాలి. మనమైతే నిదానంగానే పోతాము. ఈ మధ్యలో ఏమైనా వాన పడేటట్టు ఉంది చూస్తామంటే వాతావరణం, కానీ చాలా బాగుంది వాతావరణం. ఆనాడైతే రెడీగా వచ్చేస్తున్నాడు. ఎట్ట నాయుడుపేట మీద వెంకటగిరి మీద?
నాయుడుపేట మీద వెంకటగిరి మీద బాగా.
ఇప్పుడు మనకి మామూలు కాణిపాకం పోయేకి రెండు రూట్లు అయితే ఉన్నాయి మనుబోలు నుంచి. వెంకటగిరి మీద పోతాం, ఇంకోటి వచ్చి నాయుడుపేట మీద పోతాము. మనం అయితే నాయుడుపేట మీద అయితే పోబోతున్నాం. వాన అయితే పడతా ఉంది బాగానే. ఎట చేద్దాం, చేసేదేంలో పడతా ఉండేది ఎట్టయితే కుదరదు, మనం ఎటు పోవాల్సిందే. మామూలుగా ఈ టోల్ ప్లాజా దగ్గర ఎప్పుడైనా వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉంటాయి కదా, అప్పుడైతే అన్ని బళ్ళు ఆగిపోయి మనం ఒకటే పోతా ఉంటే బైక్ వాళ్ళు ఏదో VIP feeling ఉంటుంది ఈ బైక్లో పోతా ఉంటే సపరేట్గా. హోటల్ పావని నాయుడుపేటలో ఫేమస్, బాగుంటుంది టిఫిన్. ఈడ ఇడ్లీ కదా. చూడండి ఎంత బిజీగా ఉంది ఇక్కడ పావని హోటల్. కొట్టుకుంటారు టిఫిన్కి పొద్దున్నే. హైవేలో బాగుంటుంది, ఫేమస్. మనమైతే ఇక్కడ బిల్లు తీసుకొని ఇదిగోండి ఇక్కడ కానీ ఇస్తే వాళ్ళైతే మనకి టిఫిన్ ఇస్తారు. నేనైతే 4 ఇడ్లీ తీసుకున్నా, మనోడైతే ఉప్మా తీసుకున్నాడు.
4 ఇడ్లీ మంటావా, 2 ఇడ్లీ 2 వాడు ఇచ్చేదా?
4 ఇడ్లీ.
అదే సార్. పొంగలే టోకన్ కొట్టింది.
ఉప్మా,
ఏదైనా ఒకే రేట్లే, దానికే ఇబ్బంది.
ఇదిగోండి ఉప్మా, ఇడ్లీ, వడ, పొంగల్, దోశ.
సాంబార్ దీంట్లోనే పెట్టు, దీంట్లో వద్దు.
సాంబారు, చట్నీ, అల్లం చట్నీ, ఎర్రంగారము, మామూలు చట్నీ, సాంబార్. రైట్. సో మనమైతే టిఫిన్ చేసుకొని నేను నుంచి బయలుదేరిపోతున్నాము. ఇదిగోండి నాయుడుపేట బస్ స్టాండ్, బస్ స్టాండ్కి అయితే వచ్చినాము. ఇది నాయుడుపేట బస్ స్టాండ్. ఇక్కడ నుంచి కోడితే తిరుపతి. ఎందుకంటే మనమైతే తిరుపతికి అయితే వచ్చేసినాము. ఇక తిరుమల కొండలు అయితే ఆడ కనిపిస్తున్నాయి. బ్రేక్ టు లీక్, దాన్ని ఆడ కట్టేద్దాం.
కట్టేద్దాం, నడుము ఊరుకోస్తున్నాయి నాకు.
ఎందుకంటే తిరుమల కొండ బాగా పచ్చగా ఉంది. ఇంకొంచెం ఇంకొక నెల కానీ పోతే ఇంకా చాలా గ్రీన్గా ఉంటుంది. అప్పుడు కానీ పోతే సాయంత్రంగా ఏమన్నా ఉంటాయి లొకేషన్లో కొండ మీద. ఒకసారి అందరం దండం పెట్టుకోండి అందరూ. ఇక్కడ నుంచి ఇంకా కాణిపాకం ఒక 1 అవర్ అయితే ఉంటుంది. మధ్యలో ఇక్కడైతే మనం అయితే బ్రేక్ తీసుకున్నాము. 2:10, 1:10. పుల్లైస్, పుల్లైస్ ఏమంటారు దీన్ని?
కుల్ఫీ.
కుల్ఫీ, కుల్ఫీ ఐస్. ఏం పేరా?
వైష్ణవ్ వల్లే.
హిందీ. ఐసా బోల్నా. నామ్ క్యా?
सर्वेश कुमार।
सर्वेश कुमार.
चंद्रगिरी।
చంద్రగిరి.
चंद्रगिरी जाएगा आप?
हाँ।
ये साइकिल पे?
हाँ। और
किधर किधर घूमेगा?
पूरा चंद्रगिरी घूमेंगे होगा।
ओनर है आपका? सैलरी दे देगा?
हाँ, सैलरी 10,000 महीने का।
10,000 అంటే నెలకి.
पर वेला बस हमको खाली।
आप किधर से?
उत्तर प्रदेश।
उत्तर प्रदेश से. कितने साल हो गया इधर आने को?
मतलब इधर तीसरी साल चल रही है।
तीसरी? तीन?
हाँ, तीसरे महीने 2 महीने को।
हाँ।
अब इस समय धान की उत्तर प्रदेश में वो Bell पड़ने लगी है और इसके बाद में अभी 15-20 दिन बाद लगना चालू हो जाएगा, तो फिर चले जाएंगे। और जब धान लग जाएगी फिर आ जाएंगे, महीने 2 महीने करेंगे, फिर दीपावली में भग जाएंगे।
ఓ నాయనా, నువ్వు ఏముకో నాయనా, నువ్వు తలకాయ.
<laughs> ठीक है, దియా పైసా.
हाँ दे दीजिए।
మనోడైతే ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చినాడంట. ఎంత ఒక గంట ఉంటుందా? 65 10 కిలోమీటర్లు. ఇక్కడ నుంచి మనకి తిరుపతి నుంచి ఒక 65 కిలోమీటర్లు, ఒక గంట పడుతుంది. ఇదిగో మనోడికి బ్యాగ్ మోసి మోసి భుజాలు నొప్పి పడుతున్నాయంట. అందుకని దాన్ని ఏదో ఒకటి చేయాలి ఇప్పుడు. కట్టేదో గిట్టేదో ఏదో రాయి ఇరుక్కుంది.
అది తీసుకుని పెట్టేసినప్పుడు లేచిపోతుంది బండి కంప్లీట్.
ఇదిగోండి టోల్ రోడ్ ప్రారంభం. కాణిపాకం 57 కిలోమీటర్లు, చిత్తూరు 65, బెంగళూరు 240. అది మందల. ఇప్పుడు ఏడు నుంచి పట్టుకుంటే ఈ హైవే ఉంటుంది. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానము. ఈ హైవే ఉంటుంది. నా స్వామి రంగా అంటా ఉంటుంది. 1000 రూపాయలు పట్టు. కాదు, అది బాయ్ అయిపోయినా దానికైనా ఫుల్ అయ్యేది.
ఎందుకంటే వరసిద్ధి వినాయక ఆలయం కాణిపాకం వచ్చేసినాము. కార్లకి వ్యాన్లకి టికెట్, బైకులకి లేదు. సూపరు. ఎందుకంటే వాటర్ సర్వీస్ పెట్టి మన బైక్ని తర్వాత పూజకి పెట్టవాలేను. ఎందుకంటే మన బైక్ని అయితే వాషింగ్ పెట్టినారు. మనమైతే ఇక్కడ పూజ సామాన్ తీసుకున్నాం. ఎంతనా బైక్? 50 రూపాయలు. బస్సులకు 150, కారు జీపుకి 125, మిగతా ఉండేటికి 50 అంట. మనం కే సుజన, నాన్నపేట రమేష్ బాబు. లేదు. ఉందా? సో మన బైక్ పూజ అయితే అయిపోయింది. అట్టా వచ్చినారు, పూలమాలలు వేసినారు, టెంకాయ కొట్టినారు, గుమ్మడికాయ కొట్టినారు, అయిపోయింది. అది తొక్కిచ్చారా? దగ్గర పెడితే కదా.
సో మనమైతే పూజ అయితే బైక్ పూజ అయితే చేయించుకొని దర్శనంకి అయితే పోతాము. వినాయకుడిది విఘ్నేశాయ నమః. గాంధీ తాత. ఇదిగోండి మనమైతే లగేజ్ పెట్టి ముందు దర్శనానికి అయితే పోయిద్దాం.
దీనికి అటాచ్డా?
ఈ ప్లగ్ తీసే వీడియో పడుతున్నారా?
నేను మామూలు యూట్యూబ్లే. మేమైతే దర్శనం చేసుకొని ఇప్పుడైతే ఒకసారి మీకు ఇక్కడ షాపింగ్ ఉంది అంతా ఒకసారి రౌండ్ వేసుకొస్తా, చూపిస్తా షాపింగ్ అంతా ఎట్లా ఉంటుందో. ఇది మనకి టెంపుల్. ఆడ నుంచి ఇట్లా ఈ సైడ్కి వస్తే మాస్కులు, బాళ్ళు, పిల్లకాయలకి దండలు, కీ చైన్లు, ఈ డ్రమ్ములు, పిల్లకాయలవి, పిల్లకాయలు ఆడుకునేటివి, పూలమాలలు, ఏదైనా మాస్కులు, టోపీలు, ఇంకా పిల్లకాయలు, వినాయకుడు డింగ్. ఎందుకంటే వరసిద్ధి వినాయకుడిది. ఇంకేమున్నాయి ఇక్కడ మాలలు ఉన్నాయి, కుందన్లు, వెరైటీ కుందన్లు ఇది అనమాట షాపింగ్. అది ఆ షాపింగ్ అయితే చూసుకొని మనం ఇక్కడి నుంచి అయితే Bye bye.
Bye bye.
ఇందాక మేము దర్శనం గురించి చెప్పలే కదా, మామూలుగా అయితే సర్వదర్శనానికి అయితే ఒక 4 నుంచి 5 గంటల దాకా పడుతూ ఉండింది. మేమైతే ఇక్కడ
VIP break దర్శనం,
విఐపి బ్రేక్ దర్శనంకి అయితే పోయినాము. వెలనుకుల్లా విఐపి బ్రేక్ దర్శనంకి అయితే పోయినాము. అది ఇక్కడ వేరే వాళ్ళతో మాట్లాడి ఒక 200 రూపాయలు అయితే తీసుకున్నారు పర్ పర్సన్కి. ఒక హాఫ్ అన్ అవర్లో అయితే అయిపోయింది. అదిగోండి మన అన్న అయితే మనకి లగేజ్ కౌంటరు.
హాయ్,
పేరు చెప్పండి.
కే జగదీష్, నెల్లూరు వాళ్ళ ఫుల్ ఏదో లైక్ అదే చెప్తారు మన తెలుగు.
అద్దే అద్దే సూపర్, ఫుల్ లైక్ అద్దే అదనమాట.
Bye Bye.
Okay bye. అట్ట కాదమ్మా, బండి చూసి కాదు మమ్మల్ని చూసి చెప్పు.
మామూలు అంతే స్వామి, నీకనే కాదు.
కాణిపాకం నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ పనపాకం దగ్గర రైల్వే స్టేషన్ ఉంది, చూపిస్తా పనపాకం. దీని దగ్గర అయితే మనం మొక్కజొన్న కంకులు తీసుకుంటున్నాము. అవి కూడా పురుగులు తినేస్తాం. చైనా నా కొడుకులే మేము. ఏం పేరా?
నా పేరు
జయంతి. ఈ స్టేషను పనపాకము చాలా బాగుంటుంది, చూపిస్తా ఒకసారి. చూడండి మన బైక్ అది ఆడ నుంచి ఇది పనపాకం. ఈవినింగ్ అయితే భలే ఉంటుంది ఇక్కడ. ఈవినింగ్
నైట్ అయితే ఇంకా బాగుంటుంది.
నెల్లూరు నుంచి వచ్చినాకే.
ఓ ఆ ట్రైన్ కానీ ఎంత బాగుండేది తెలుసు అదే డ్రోన్ షాట్. అడుగు ట్రైన్ వస్తుందేమో. బాగుండరా? రాయల్ ఎన్ఫీల్డ్లో అది హిమాలయ అని అడ్వెంచర్ బైక్ అది.
ఎక్కడ డెలివరీ? ఇక్కడ తిరుపతి? తిరుపతి డెలివరీ?
లేదు లేదు, నెల్లూరు మాది. కాణిపాకం పూజకు పోయిస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయిపోయింది.
వెనకాలోడు నీకు సరిపోయినాడు. సో మనమైతే మనుబోలుకైతే వచ్చేసినాం కదా, ఇంటికైతే వెళ్ళిపోతున్నా. ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నా. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంటే then bye.
Bye friends.